హాయ్ అండి. మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండేనో. చాలండి, ఇంతే, ఇంతవరకే పాడతాను నేను. ఎందుకు పాడదలుచుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఈ పాట నేను యూట్యూబ్లో చేశాను త్రీ ఇయర్స్ బ్యాక్. వాడు నన్ను తంతాడు పట్టుకుని యూట్యూబ్ వాడు, కాబట్టి తన్నించుకోవటం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇంతవరకే డూప్లికేట్ అంటాడు వాడు. అందుకనే ఎందుకంటే డూప్లికేట్ వాడు అతను వేస్తే యూట్యూబ్ టీం కనుక వేస్తే కనుక నేను I'm not suppose to upload my video అనమాట. అందుకని ఇవన్నీ వద్దు, అంతవరకు చాలు. ఎందుకు చెప్తున్నానంటే ఎంత హాయి అంటే చాలా కాలం నుంచి కూడాను ఈ టారస్ అనే ఒక టారస్ మగవాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. రఘురామకృష్ణరాజు అని చెప్పాను, జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పాను, ఇంకా కొంతమంది అని చెప్పాను కదా. అయితే ఏంటంటే లేడీస్ గురించి చెప్పాల నేను, కాబట్టి ఇవాళ ఈ లేడీస్ గురించి కూడా చెప్తే ఇంకా జెమినీ ఉంటుంది, ఆడవాళ్ళు మగవాళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటంటే స్కార్పియన్స్, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఇంకా ఇంకా ఇవి ఇవి చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇంత దీంతో ఫుల్ స్టాప్ పెట్టేసేస్తా. తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు డేట్ల గురించి వాటి గురించి వీటి గురించి మళ్ళీ చర్చించుకుందాం చక్కగాను. సో ఇంతవరకు మీకు మాత్రం ఇంట్రడక్షన్ మాత్రమే, ఫలానా ఫలానా మనిషి, ఫలానా జోడియాక్ సైను, వాళ్ళ క్యారెక్టరిస్టిక్ ఏంటి, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు, వాళ్ళకి ఏది ఇష్టాలు ఏది ఇష్టం ఉండదు, ఇవి మాత్రమే చెప్తున్నాను. యాక్చువల్గా నేను ఎక్కువగాను డెప్త్కి వెళ్ళటం లేదు. అయితే ఇప్పుడు ఇవాళ మనం టారస్ గురించి మాట్లాడుకుంటున్నాం అండి. సారీ, పేపర్ అందుకున్నాను అందుకని. టారస్ అంటే అంటే ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి లోపు పుట్టిన వాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా టారస్సే. టారస్ అంటే ఏం లేదు, వృషభ రాశి. వీళ్ళు లేడీస్ ముఖ్యంగా ఆడ మగవాళ్ళ గురించి చెప్పేసేసాను. మగవాళ్ళు ఏదన్నా ఒక చిన్న ఇట్లాంటి ఒక పేపర్ పట్టుకుని, ఇంత చిన్న పేపర్ కూడా పట్టుకుని తిని పట్టుకుని వెతుకుతున్నాడు, కనిపిస్తున్నాడు, ఏదో పట్టుకుని ఏదో చదువుతున్నాడు అంటే he must be a Taurian అని అనుకోండి మీరు. అట్లాగే బాగా చదువుల్లో బాగా చదువుల్లో సరస్వతి అయిపోయాడు కుర్రాడు చదువు అని అంటే టారస్ అనుకోండి. అందుకని చెప్తున్నాను అనమాట. సో కానీ ఏంటంటే ఆడవాళ్ళు ఉంటుంది కానీ అంతగా అంత పాండి మగవాళ్ళకు ఉన్నంత పాండిత్యం అయితే ఉండదు ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళు కొంచెం బాగా ఎమోషన్ ఎమోషనల్గా ఉంటారు. కానీ ఏంటంటే వీళ్ళు రహస్యాలు తొందరగా చెప్పరండి, ఎవరితో చెప్పరు, వీళ్ళు చెప్పరు.
అట్లాగని అందరి రహస్యాలు లాగటానికి కూడా ప్రయత్నించారు కొంత చాలామంది లాగాను. ఇంకోటి, వీళ్ళు చాలా ఇండివిజువల్గా బిహేవ్. పురంధేశ్వరి ఉన్నది ఆవిడ ఆవిడ ముఖ్య ముఖ్యంగా నేను కొంతమంది పేర్లు చెప్పిన తర్వాత వీళ్ళు ఎవరెవరు అనేది మీకు you will have రఫ్లీ an an idea అనమాట. సమంత యాక్ట్రెసు, పురంధేశ్వరి, ఆవిడ ఎలగ ఆవిడ ఎన్టీఆర్ కూతురు ఉంది కదా, ఆవిడ బీజేపీ నాయకురాలు, ఇప్పుడు బీజేపీ నాయకురాలు. క్వీన్ ఎలిజబెత్ ఆవిడ కూడాను టారస్సేనండి. సునీత సింగర్ ఆవిడ కూడాను టారస్. మౌసమి చటర్జీ అని చక్కగా చాలా బాగుండేది, ఇక్కడ ఒక డబుల్ టీత్ ఉంటుంది ఆవిడకి. అయితే ఆవిడ కూడాను టారసే. తర్వాత ఈ హిందీలో ఒక దీపికా చక్లియా అని ఒక ఆవిడ ఉండేది. ఎవరంటే ఆవిడ ఎంపీగా కూడా మా పార్లమెంటేరియన్గా కూడా పనిచే చేసింది, ఎన్నుకోబడింది. రామాయణంలో మీకు గుర్తుందా, అరుణ్ గోవిల్ రామాయణం రామాయణంలో ఆవిడ సీతగా చేసింది, చాలా అందంగా ఉండేది. అయితే చార్మి ఒక అమ్మాయి, ఈ పూరి జగన్నాథ్ హీరోయినో లేకపోతే ఫ్రెండో ఏదో అంటాం కదా, అంటారు కదా, అట్లాగూ చార్మి కూడాను. అంటే ఏంటంటే వీళ్ళు చాలా మొండి మనుషులు, ఎవరి మాట వినరు, ఎమోషన్గా కనిపిస్తారు, కానీ వాళ్ళు వాళ్ళు చాలా వాళ్ళ వాళ్ళ పంతం నెగ్గించుకోవటానికి ట్రై చేస్తుంటారు, కానీ ఎవరి మాట విన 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 వినని సీతయ్యలు అనమాట, సీతమ్మలు. చాలా మోస్ట్ ఇన్ చాలా. ఇంకోటి ఏంటంటే బాగానే బాగానే మాట్లాడతారు, బాగా పాండిత్యము బాగా ఉంటుంది, బాగా అంటే మగవాళ్ళంత పాండిత్యం కాదు. ఇప్పుడు పురంధేశ్వరి ఉందనుకోండి, ఆవిడ ఆవిడ బాగా మాట్లాడుతుంది, ఆవిడ అనర్గళంగా మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి ఇప్పుడు సునీత ఉంది, డబ్బింగ్ చెప్తుంది, అనేక రకాల కళలలో కూడా వీళ్ళు బాగా కళలు. ఇప్పుడు పురంధేశ్వరి ఉంది, ఆవిడ డ్యాన్స్ కూడా చేసింది, చాలా చాలా పొలిటీషియన్ అయిన తర్వాతే చెబుతున్నాను నేను, అట్లా అనమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ టారియన్స్ లేడీసు కనిపించేంత అంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళలో చాలా ఫెమినిటీ కనిపిస్తూ ఉంటుందన్నమాట. మన వర్గోలలో సెప్టెంబర్ జాతి జమున కావచ్చు, లేకపోతే భానుమతి కావచ్చు, లేకపోతే జయ చిత్ర, ఇట్లాంటి వాళ్ళని అనుకున్నాం కదా మనం. మనికా గాంధీ, వీళ్ళు అమ్మాయి ఎవరు, అమల, అక్కినేని అమల, వీళ్ళు ఉన్న అన్న వీళ్ళలో కొంచెం ఫెమినిటీ కనిపిస్తుంది. ఒక ఫెమి వాళ్ళ వాళ్ళు దుస్తుల్లో కాకపోయినా వాళ్ళు మాట్లాడే తీరులో ఫెమి స్త్రీత్వం కనిపిస్తుంది అనమాట. అట్లా వీళ్ళలో కూడా స్త్రీత్వం కనిపిస్తుంది. సునీత సునీత చూడండి ఎంత చక్కగా చక్కగా బాగుంటుంది. అయితే వీళ్ళు మాత్రం కనిపించినంత ఫ్రాంక్ కాదు, కనిపించినంత ఫ్రాంక్గా ఉండలేరు, కనిపించినంత వీళ్ళు చాలా డెప్త్ ఉన్న మనుషులు అంటా నేను. అయితే ఈ వీళ్ళందరూ కూడాను ఇట్లాగూ ఈ వీళ్ళ రఫ్గా వీళ్ళ క్యారెక్టర్ది. అయితే వీళ్ళకి బాగా వీళ్ళతో వీళ్ళకి బాగా పడే సైన్ ఏంటంటే క్యాన్సర్. ఇరవై రెండు జూన్ నుంచి ఇరవై ఇరవై మూడు జూలై లోపు పుట్టిన వాళ్ళు క్యాన్సరియన్స్. వీళ్ళు పెళ్ళి పెళ్ళి అయితే కనుక చక్కటి మంచి కపుల్ అవుతారండి, కపుల్ అవుతారు. తర్వాత ఫ్రెండ్స్ అయితే కూడాను చాలా మంచిగా ఎంత దూరంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడాను వాళ్ళు చక్కటి చక్కటి ర్యాపో మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత మంచి వీళ్ళకి ఇంకొకటి వీళ్ళకి చాలా అను అనుగుణమైన ఇంకొక రాశి ఏంటంటే పైసిస్. ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఇరవై లోపు పుట్టిన వాళ్ళు పైసిస్ అంటారనమాట. అయితే వీళ్ళు కూడాను చాలా గొప్పగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట అని చెబుతాను నేను. పైసిస్, టారస్, లేకపోతే టారస్ క్యాన్సేరియన్ ఇవి అన్నమాట. ఇంకా వీళ్ళకి పడనివి ఏంటి అంటే లియో. అబ్బో వీళ్ళతో అసలు లియో అనేది, లియో అంటే ఏంటంటే జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై లోపు ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు లియో అనమాట. వీళ్ళతో పొరపాటు కూడా పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఫ్రెండ్షిప్ చేసినా ఎక్కువగాను పూసుకోవద్దు, ఫ్రెండ్షిప్ చేసినా కానీ మీ సీక్రసీలు చెప్పద్దు. వీళ్ళిద్దరితో కూడా యాక్వేరియస్, యాక్వేరియస్ కూడాను లియో ఒకటి, యాక్వేరియస్. యాక్వేరియస్ ఎవరంటే జనవరి ఇరవై ఒకటి నుంచి ఫెబ్ పంతొమ్మిది లోపు పుట్టిన వాళ్ళు యాక్వేరియస్ అనమాట. వీళ్ళిద్దరు కూడా చాలా బ్యాడ్ అంటే బ్యాడ్, బ్యాడ్ అంటే బ్యాడ్. కాబట్టి ఏంటంటే అయితే ఇదండి రఫ్గా నేను నేను చెప్ప చెప్పదలుచుకుంది ఇదే. ఎందుకంటే ఎక్కువగాను బోర్ అయిపోతుందన్నమాట. ఏది కూడాను అతి సర్వత్ర వర్జయేత్ అంటారు. అతి ఎప్పుడు ఎక్కడున్నా తీసేయాలంటారు. అంటే కొన్ని కొన్ని విషయాలు మనం కొన్ని చెప్తున్నప్పుడు ఏంటంటే రఫ్గా నేను ఎందుకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నానంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా కనిపిస్తూ ఉంటారు మనకి, వాళ్ళని చూసినప్పుడు మన మనసు ఎలా అనిపిస్తుంది అనేది మనకి మీకు ఒక రఫ్నెస్, ఒక రఫ్ ఐడియా రావటానికని నేను వాళ్ళ ఎగ్జాంపుల్స్ చెప్పాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇంకొక ఒక అమ్మాయి కూడా ఉంది, పూజా బేడి అండి, ప్రోతిమా బేడి కూతురు పూజా బేడి. మీకు ఎవరికి తెలియకపోవచ్చు, పూజా బేడి యాక్ట్రెస్ పూజా బేడి అంటే మీరు గూగుల్కి వెళ్తే ఆ అమ్మాయి ఫోటోలు వస్తాయి. తర్వాత ఆ అమ్మాయి కూడాను ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి కొంచెం రాతలు గొడవలు కూడా ఉన్నాయన్నమాట, రైటింగ్ కూడా ఉన్నాయి. ఎందుకంటే టారస్ వాళ్ళకి కొంచెం ఈ సాహిత్యము, సంగీతం, సాహిత్యంలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా కొంచెం ఇదిగా ఉంటుంది కానీ కాబట్టి ఈ ఈ సాహిత్యంలో కూడాను కొంచెం బాగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారన్నమాట. సో ఇదండి సంగతి. కాబట్టి ఈ టారస్ టారస్ లేడీసు ఇంతవరకు ఇవాళ మనం చెప్పుకున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ప్లేలిస్ట్లో పెట్టాను, దయచేసి ఆ ప్లేలిస్ట్ చూసుకోండి. మీకు ఎలా చూడాలో తెలియకపోతే మీ ఇవాళ రేపు కుర్రాళ్ళందరూ కూడాను, యంగ్స్టర్స్ అందరూ కూడాను బాగా బాగా పండితులైపోయి పండిపోయారు ఈ ఇంటర్నెట్లో. కాబట్టి పెద్ద it's not a big deal అంట అనమాట నేను.
ప్లేలిస్ట్ చూసుకోండి, అందరూ ఎట్లాంటి ఎట్లా ఎవరెవరు ఎలాగో అనేది. ఎనిమిది పది వరకు చేసేసాను నేను ఆల్రెడీ, ఆల్మోస్ట్ పది జోడియాక్ సైన్లు చేసేసాను. ఇంకొక రెండు తర్వాత చేస్తాను నెమ్మదిగా, ఇట్లాగే టైం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాను. అయితే ఇంకొకటి ఇంకొకటి ముఖ్యంగాను నన్ను చాలా అబ్బురపరిచింది, నన్ను నాకు చాలా మంచిగా అనిపించింది ఏంటంటే, నా స్నేహితులు కొంతమంది ఏంటంటే, మేడం గారు, అక్కయ్య గారు మీరు సరిగా కనిపించడం లేదండి, బాగా కనిపించడం లేదండి, ఏమైంది, are you okay, I think you are not feeling okay, you are not keeping your good health అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. I'm absolutely fine అండి, చాలా చాలా హాయిగా ఉన్నాను. I'm leading a best best beautiful life and life life అనమాట. కాబట్టి don't worry for me. ఇంకోటి ఏంటంటే నేను చాలా disciplinarian, being a being being a Libran, చాలా మంచి డిసిప్లినేరియన్ని నేను. చాలా మంచి నేను డంబెల్స్ చేస్తూ ఉంటాను, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను. మీకు సపోజ్ మీరు ఊరికే ఒక ఇప్పుడు కెమెరాని అటు తిప్పుతాను, ఒకసారి తిప్పిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. నేను థ్రెడ్ మిల్ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటూ ఉంటా. ఇదండి నా థ్రెడ్ మిల్లు. సో హాయిగా ఉంటాను, చక్కగా మంచిగాను నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. సో నా గురించి వర్రీ అవ్వద్దు. నేను I'm more more and more focused on my personal health, personal personal developer personality personality person నా నా నేను ఎక్కువగా నేను ఫోకస్ చేస్తూ ఉంటాను. కాబట్టి నేను నా డైట్ కూడా చాలా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నువ్వు వర్రీ అవ్వకండి, నేను శుభ్రంగా ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఆ వీడియోలు చేసినప్పుడు ఆ ఒక ఒక పర్టికులర్ రూమ్లో వెలుతురు చాలా వచ్చి నా ఫేస్ మీద పడిపోయి అదేదో పేలవంగా అయిపోయింది. అందుకని జస్ట్ ఫర్ చేంజ్ ఇక్కడికి వచ్చి నేను హాల్లో వచ్చి కూర్చొని చేస్తున్నాను. ఇది ఏదో ఒకటి మరి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట కూర్చుని చేసి ఏది బాగుంటే అది నేను ఫిక్స్ అయిపోతాను అనమాట. So thank you so much for your for your kind concern and thank you so much for your kind affection on me అంటాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.